ప్రస్తుత పద్నాలుగవ దలైలామా టిబెట్కి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆ పద్నాలుగవ దలైలామా అంటే దలైలామా అనేది పేరు కాదు, దలైలామా అనేది అక్కడ అత్యున్నతమైనటువంటి పదవి. టిబెట్లోనే అత్యున్నత బౌద్ధ మత గురువుకిచ్చే బిరుదు ఈ యొక్క దలైలామా. ఆయన పేరు జెట్సన్ జాంఫల్ లోబ్సాంగ్, ఇంకేదో ఉంటది పూర్తి పేరు. ఈయన ఇప్పుడు పద్నాలుగవ గురువుగా ఉన్నారు కదా, ఈయనకి ఇప్పుడు తొంభై సంవత్సరాలు. నెక్స్ట్ ఆయన తర్వాత వారసుడు ఎవరు అన్న దాని గురించి ఇప్పుడు దలైలామా చైనా రెండూ కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాల్లో ఉన్నాయి. ముఖ్యంగా గత ఆరు దశాబ్దాలుగా, అంటే ఈ దలైలామాకి ముప్పై సంవత్సరాల వయసు నుంచే అటు చైనాకి ఈయనకి పడడం లేదు. సో దానివల్ల ఆయన భారత్ని ఆశ్రయించడం, భారత్ కూడా ఆయనకి ఆశ్రయం ఇవ్వడం, ఆయనకి కావలసిన విధంగా చూసుకోవడం జరిగింది. దీంతో చైనా ఈ విషయంలో చాలా గుర్రుగా ఉంది మొదటి నుంచి. ఇప్పుడు పదిహేనవ దలైలామా ఎవరుగా ఉండాలి, తన వారసుడు ఎవరిని నిర్ణయించాలనేది దలైలామా చేతిలో ఉందని భారత్ చెప్పడం, అలాగే చైనా దీని గురించి విమర్శలు చేయడమే కాకుండా దీనికి భారత్కి ఎటువంటి సంబంధము లేదు, ఇది చైనా అంతర్గత సమస్య, అది మేము చూసుకుంటాం, భారత్ ఎలా చెబుతోందంటూ ఇప్పుడు చైనా వచ్చేసి చాలా గుర్రుగా ఉంది భారత్ పైన. అంతేకాకుండా భారత్లో ఉన్నటువంటి చైనా రాయబారులు ఇక్కడ సోషల్ మీడియా వేదికగా భారత్ని విమర్శించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఈ మధ్య మనకి రెండు వేల ఇరవైలో గల్వాన్ లోయలో చైనాకి మనకి జరిగినటువంటి వివాదాల వల్ల ఆ వాళ్ళకి మనకి కొంచెం సంబంధాలు దెబ్బతిన్నాయి. మళ్ళీ ఇప్పుడు జయశంకర్ గారు చైనాలో పర్యటించే అవకాశం కనిపిస్తున్నటువంటి సమయంలో అది అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఇప్పుడు చైనా రాయబారులందరూ కూడా భారత్ని విమర్శిస్తున్నారు. అంతేకాకుండా దలైలామా విషయంలో ఎవరూ కూడా కలుగు చేసుకోవద్దు, ముఖ్యంగా భారత్ కలుగు చేసుకుంటే భవిష్యత్తులో సమస్యలు వస్తాయంటూ చెప్పారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మొన్న దలైలామా పుట్టినరోజు వేడుకలకి మన కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు గారు కూడా హాజరవ్వడంతో చైనాకి ఇంకా మండిపోయినట్లుందనమాట, పుండు మీద కారం చల్లినట్లుగా ఉంది. అంతేకాకుండా పదిహేనవ దలాయిలామాని ఎంచుకునే అవకాశం లేదా హక్కు ఇప్పుడున్నటువంటి దలాయిలామాకి తప్ప ఇంకెవరికీ లేదని భారత్ స్పష్టం చేసింది. చైనా ఎన్ని విమర్శలు చేసినా ఏ విధంగా చూసుకున్నా భారత్ తన వైఖరికి కట్టుబడి ఉంది. ఇప్పుడు ఇదే చైనాకి మండిపోతుంది.